హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ ఇది సరికొత్తగా మొదలవుతుందండి. ఇక ఇప్పటి వరకు తల్లిదండ్రుల కోసం త్యాగాలు చేసింది చాలు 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 అనిపించి డైరెక్టర్ గారు ఇక కాస్త కథ కాస్త డిఫరెంట్గా మారుద్దామని అనుకున్నారేమో. అందుకే ఇద్దరి తల్లిదండ్రుల మాట విని పెళ్లి చేసుకుందాం అనుకున్న ప్రేమ జంటని కాస్త వీళ్ళు రియలైజ్ అయ్యి వీళ్ళ పెళ్ళిళ్ళు ఆపేసి మరీ మళ్ళీ కలవబోతున్నారు మిథున దేవ. అసలు ఏం జరిగింది? మొత్తానికి ఫస్ట్ అయితే వాళ్ళిద్దరూ కలిశారండి. ఇదే కదా అందరూ వినాలనుకున్నది. వీళ్ళిద్దరూ విడిపోతే ఇక నువ్వుంటే నా జతగా సీరియల్కి అస్సలు మీనింగే ఉండదు కదా. కాబట్టి ఇద్దరు జతగా మళ్ళీ కలిసి ప్రయాణం అయితే మొదలు పెట్టేస్తున్నారు. ఈరోజు ఏం జరిగిందో చూసేద్దాం. ఇక మన హరివర్ధన్ అయితే చాలా కోపంగా, రేయ్ నువ్వే కదరా నా కూతుర్ని బయటికి పంపించేసింది, మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ రా రా అంటావేంటి అని అనగానే, నేను ఎందుకు పంపించానో తెలుసా, అది మీ వల్లే అని చెప్పేసి అందరి ముందు చెప్తాడు. సో ఇక నా దగ్గరకు వచ్చి ఎమోషనల్గా మాట్లాడి నా చేత ప్రమాణం చేపించుకునింది ఇవన్నీ ఎవరు సార్, మీరే కదా సార్. సో నా కూతురు భవిష్యత్తు పాడైపోతుంది నీతో ఉంటేను, సో కాబట్టి నువ్వు నా కూతుర్ని వదిలేని నన్ను బ్రతిమలాడుకున్నారా లేదా, ఎన్నెన్ని మాటలు అన్నారు. ఇక దాంతో నేను కూడా ఇదంతా నిజంగానే నా వల్ల పాపం మిథున జీవితం ఎక్కడ పాడైపోతుందో, సో తను ఎక్కడ అన్యాయం అయిపోతుందో, తను చదువుకున్న దానికి నాలాంటి వాడితో తను ఉంటే నిజంగానే తన జీవితం శూన్యం అయిపోతుందేమోనని నేను బాధపడి ఇదంతా అర్థం చేసుకొని తనని వదిలిపెట్టాను. అది మీ కుటుంబం సంతోషంగా ఉండాలనే కదా సార్ నేను ఇదంతా చేసింది, కానీ ఇప్పుడు మీరే ఇట్లా మాట్లాడుతున్నారు, నేనేదో వదిలేసినట్టు అని చెప్పేసి ఇక అందరితో చెప్పగానే ఇంటిల్లిపాది షాక్ అయిపోతారనమాట. అంటే నిజంగానే ఈయన ఇవన్నీ చేశాడు కదా, సో నిజంగా ఆ రోజు మిథున అంటే దేవాకి ఎంత ఇష్టమో అన్నీ చూసి కూడా కావాలని ప్రమాణం చేపించుకున్నాడు. కానీ తన ఇంట్లో తన ఫ్యామిలీ మెంబర్స్ అంతా సంతోషంగా ఉండాలనే దేవా ఇదంతా చేశాడు. ఇక నేను ఇదంతా చేశాను కదా సార్, కానీ ఇప్పుడు నాకు అర్థమైంది నిజంగానే మిథున వాల్యూ ఏంటని. మిథున నాకు దూరం అయిపోతున్న కొద్దీ అర్థమవుతుంది తను లేకుండా నేను బ్రతకలేనని. సో కాబట్టి నాకు మిథున కావాలి సార్ అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట. ఇక దాంతో రే నోరు మొయిరా, ఈ వేషాలు వేసింది చాలా తగ్గించి, ఇంకా ఎప్పుడు ఇదే వేషాలు వేస్తూ ఉంటావు, ఎప్పుడు ఇదే ఏడుపు ఏడుస్తుంటావు, మళ్ళీ చేయాల్సినవన్నీ చేస్తూ ఉంటావు అని చెప్పేసి చెప్తూ ఉంటారు మన హరివర్ధన్ అలాగే వాళ్ళ అన్నయ్య వీళ్ళు. ఇక దేవా మాత్రం లేదు మిథున, ఈసారి మాత్రం నాకు ఎవరు చెప్పినా ఎవరు చెప్పకపోయినా నేను మాత్రం తీర్మానం తీసుకున్నాను. సో ఇక నిన్ను వదిలిపెట్టేదే లేదు, నా జీవితాంతం నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను, నీకు తోడుగా ఉంటాను, ఇక నేను ఈ చెయ్యి నేను విడిచిపెట్టను, నాకు నువ్వు చెప్పిన ప్రతి మాట గుర్తుంది, నాకు నీ నుంచి దూరం అయిపోతున్న ప్రతి క్షణం నాకు అర్థమవుతుంది, నువ్వు లేకుండా నేను బ్రతకలేనని, నువ్వే నా జీవితము, సో నువ్వే నా ప్రాణము, కాబట్టి నేను నిన్ను ఇంకా వదిలిపెట్టి వెళ్ళను మిథున ఇక్కడి నుంచి అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. మిథున అయితే ఇక బాధపడుతూ నేను అనుకున్న ప్రతి మాట నువ్వు చెప్తున్నావు కదా దేవా అన్నట్టుగా చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక రిషి అయితే అసలుకి ఒక స్టాచ్యూ లాగా అయిపోతాడు. ఏంట్రా అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, నాకేమీ అర్థం కావట్లేదు ఏంటి అన్నట్టుగా చాలా చూస్తూ ఉంటాడు అనమాట. ఇక రాహుల్ అయితే కొట్టడానికి వస్తే ఇదిగో చెప్తున్నాను, మర్యాదగా ఉంటుంది. ఇంకొకసారి నా మీద చేయి పడిందంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను. ఇక నీ ఊహకే వదిలేస్తున్నాను. నాకు కానీ కోపం వచ్చిందంటే ఏం చేస్తానో నేను నా భార్యతో మాట్లాడుకుంటున్నాను, మీరు ఎవ్వరు ఇన్వాల్వ్ అవ్వద్దు. సో ఇక మిథున చూడు మిథున, ఇప్పటి వరకు నేను ఎన్నో తప్పులు చేశాను, కానీ నువ్వు నన్ను క్షమిస్తూనే వస్తున్నావు. కానీ ఇంకా ఇది రెండోసారి నాకు అవకాశం దొరికింది, నన్ను ఈ ఒక్కసారికి క్షమించు, నేను నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను. సో నువ్వు లేకపోతే నేను బ్రతకలేనన్న విషయం నాకు అర్థమైంది కాబట్టి సో ఇక నేను నిన్ను నీ చేయి విడిచిపెట్టను. ఇక ఎవ్వరు ఏమన్నా కానీ ఎలాంటి మనస్పర్ధలు వచ్చినా కానీ నేనే తగ్గించుకొని నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను, చాలా ప్రేమగా చూసుకుంటాను మిథున అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇక మిథున మాత్రం ఏమీ మాట్లాడకుండా ఉంటే ఇక రాహుల్ వచ్చేసి, చూసావు కదరా, తనేమన్నా చెప్తుందా, తనేమన్నా మాట్లాడుతుందా, నీతో వచ్చేసాను అంటుందా, లేదు కదా, అంటే తనకు కూడా నువ్వంటే ఇష్టం లేదు, నువ్వు పోరా ఇక్కడి నుంచి అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. ఇక దాంతో దేవ వచ్చేసి, మిథున ఇదిగో ఈ ఒక్కసారికి నేను నిన్ను అడుగుతున్నాను, నేను నీ భర్తని కాను అంటే నువ్వెవరు నువ్వెవరు ఏంట్రా ప్రతిసారి నా చెల్లెని పట్టుకుని నా భార్య నా భార్య అంటా ఉన్నావు అని అంటే, అవునరా నేను తన భార్య భర్తనే కాబట్టి నా భార్య తను కాబట్టి నేను భార్య అంటున్నాను, ఇంకేమనాలి అని చెప్పేసి దేవా అంటూ ఉంటాడనమాట. సరే ఒక్క మాట చెప్పమను మిథునని, నేను తన భర్తను కాదని చెప్పమను, ఇక్కడి నుంచి అలాగే వెళ్ళిపోతాను అని చెప్పి చెప్తాడనమాట దేవ. ఇక దాంతో షాక్ అయిపోయి చూస్తూ ఉంది, అయ్యో తిరిగి తిరిగి నా మీదకి వచ్చింది ఏంటి అన్నట్టుగా. ఇక మిథున నోట్లో నుంచి మాట్లాడకుండా కామ్గా ఉంటే దేవ మాత్రం, ప్లీజ్ మిథున, నువ్వు ఎన్నోసార్లు నన్ను క్షమించావు కదా, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు, ఇంకెప్పుడు నేను నీ చేయి విడిచిపెట్టను. సో నిన్ను ఇంట్లో నుంచి పంపించేసాడో అది నా తప్పే, నేను చేసుకున్న మూర్ఖత్వం వల్లే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయావు. అది కూడా నేనేమని ఆలోచించాను, నువ్వు బాగుండాలనే ఆలోచించాను, కానీ నాకు నువ్వు లేకపోతే అసలు నా జీవితమే లేదన్న విషయం నేను అర్థం చేసుకున్నాను కాబట్టి ఇంకెప్పుడు నేను నీ చేయి విడువను మిథున, ప్లీజ్ మిథున మాట్లాడు మిథున అని చెప్పి చెప్తూ ఉంటే ఈ అమ్మాయి కామ్గా ఏడుస్తూ ఉంటే, చూసావు కదా నా చెల్లెలు ఏమీ చెప్పట్లేదు, నిన్ను నీ భర్త అదే నువ్వు నా భర్త అని చెప్పి చెప్పట్లేదు అని చెప్తూ ఉంటాడు రాహుల్. ఇక దాంతో త్రిపుర వచ్చేసి, ఏ మిథున ఇప్పటికైనా నీకు బుద్ధుందా లేదా, ఎన్నిసార్లు వాడి చేతిలో మోసపోతూ ఉంటావు, ఆ తాళిని తీసి వాడి మొహాన్ని కొట్టు, అప్పుడు వాడి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు, అప్పుడే వాడికి బుద్ధి వస్తుంది, వాడి మొహాన చెప్పుతో కొట్టినట్టు ఆ తాళిని విసిరి కొట్టి కొట్టు అని చెప్పి చెప్తూ ఉంటుంది అనమాట. ఇక మిథునైతే ఏంటబ్బా ఈ కన్ఫ్యూజన్స్ అన్నట్టుగా ఆ మాటలు ఈ మాటలు విని బాగా ఏడుస్తూ అంటూ ఉంటుందన్నమాట. ఇక రాహుల్ కూడా మిథున వాడి మొహాన్ని కొట్టు మిథున, అసలు వాడు వెళ్ళిపోతాడు ఇక్కడి నుంచి, నువ్వు చెప్తే వెళ్ళిపోతానంటున్నాడు కదా అని చెప్పి అంటూ ఉండగానే ఇక దేవ అంటాడు, మీరు కాముగా ఉండండి, మా ఇద్దరి విషయంలో ఎవ్వరూ జోక్యం చేసుకోకండి, తను మాట్లాడినా మాట్లాడకపోయినా తను మాట్లాడేంత వరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళను అంతే. మిథున నేను నీతోనే మాట్లాడుతున్నాను, నువ్వు చెప్పు మిథున, నిజంగా నేను నీ భర్తను కాదా, నువ్వు నా కోసం ఎన్ని చేసావో నాకు తెలుసు, సో నేను నీ కోసము ఏమీ చేయలేదని కూడా నాకు తెలుసు. కానీ ఇక మీదట చూడు నాలో ఎంత మార్పు వచ్చిందంటే నీ కోసం నేను ప్రతి దానిని వదిలేసుకుంటాను. నా దేవ ఎలా ఉండాలని నువ్వు కోరుకున్నావో అలాగే నేను ఉంటాను మిథున. నా జీవితం ఇంకా నీకు మాత్రమే అంకితము. సో ఇక నేను ఎవ్వరి మాటలు వినను, నాకు నువ్వు మాత్రమే ముఖ్యం మిథున అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అయినా కానీ మిథున ఏమీ మాట్లాడకుండా కామ్గా ఉంటే చూసావు కదరా అని చెప్పేసి హరివర్ధన్ వచ్చేసి నా కూతురు ఏమీ మాట్లాడట్లేదంటే దాని అర్థం ఏంటి, నిన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అని చెప్పగానే అక్కడి నుంచి తోసేస్తాడనమాట. ఆ పైనుంచి ఇట్లా పడిపోబోతుంటే ఆ దేవాన్ని పిలవబోతుంటది, కానీ అయ్యో అని చెప్పి చూస్తుంటుంది. ఇక దేవా వచ్చేసి ఏంటి మిథున, ఉరిశిక్ష వేసే వాళ్ళకి కూడా రెండోసారి క్షమాభిక్ష అనేది ఉంటుంది, మీ కోరిక ఏందని అడుగుతారు. సో ఇక ఇది కూడా నాకు ఒక క్షమాభిక్షలాగా నాకు భిక్ష వేసి నన్ను క్షమించు మిథున, ఇంకొక అవకాశం నాకు ఇవ్వు మిథున, నన్ను నేను మార్చుకొని చూపిస్తాను. సో ప్రతి ఒక్కరికి కూడా రెండో ఛాన్స్ అనేది ఉంటుంది కదా లైఫ్లో, ఇక నాకు కూడా ఇది రెండో ఛాన్స్ అని నేను అనుకుంటున్నాను. ఇక నేను మాత్రం నీ చెయ్యి విడిచిపెట్టను, నీ మనసుని ఎప్పుడూ నొప్పించను, ప్రతి దాన్ని నేను ఇప్పుడు వరకు నిన్ను ఎంత బాధ పెట్టానో అంతకు రెట్టింపు సంతోషాన్ని నీకు ఇస్తాను అని చెప్పేసి నీ కళ్ళలో నీళ్లు రానియకుండా మహారాణిలాగా నిన్ను చూసుకుంటాను. సో నువ్వు ఏది చెప్తే అదే చేస్తాను మిథున, ప్లీజ్ మిథున నన్ను ఒక్కసారి అర్థం చేసుకో అని చెప్పి చెప్తున్నా. కానీ ఇక మిథున ఏమీ చెప్పకుండా ఉండేసరికి ఇక తోసేసేసరికి పాపం 2 అడుగులు బాధతో అయ్యో నా మిథునకు నేను దూరం అయిపోతున్నాను అనుకుంటూ ఇంకా లాస్ట్ చివరిగా ఒకటి చెప్తున్నాను మిథున, సో ఇప్పటి వరకు నా వల్ల నువ్వెన్నో బాధలు అనుభవించావు, ఇక నీవు కానీ నన్ను ఒప్పుకొని నాతో కానీ రాకపోతే ఇక నా జీవితం ఇక శూన్యమేను, ఇక నేను శూన్యంలోనే బ్రతుకుతాను. ఇప్పటి వరకు నాకంటే అదృష్టవంతులు లేరనుకున్నాను నువ్వు నా జీవితంలో ఉంటే, సో ఇక నుంచి శూన్యంలోనే బ్రతుకుతాను, నువ్వు హ్యాపీగా ఉండని చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరుతున్న టైంకి ఇక మిథునకైతే తను తాళి కట్టి తన కోసము ఆ గన్ను తనని మాత్రం వదిలిపెట్టండి, నన్ను షూట్ చేయండి అని చెప్పిన మాటలు, తను తన కోసం ఎంతగా ఆరాటపడ్డాడో ఇవన్నీ అమ్మాయి తలుచుకొని మనసులోనే ఇక దేవా అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఇక దాంతో దేవా వెనక్కి తిరిగి చూడగానే ఇక ఇంటిలో వాళ్ళంతా షాక్, అంటే ఈ అమ్మాయి వెళ్ళిపోదేమో వెళ్ళిపోదేమని అప్పటి వరకు ఉన్న వాళ్ళంతా ఈ అమ్మాయి పిలిచేసరికి షాక్ అయిపోతారు. ఇక వాళ్ళ నాన్న అయితే అమ్మా లేదు అన్నట్టుగా అంటుంటే నన్ను క్షమించండి నాన్న అని చెప్పగానే ఇక రిషి అయితే షాక్ అయిపోతాడు, ఏంటి మళ్ళీ నన్ను వదిలి వెళ్ళిపోతుందా, ఇక నా పరిస్థితి ఏంటి అన్నట్టుగా. ఇక హరివర్ధన్ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు, వాళ్ళ అమ్మ కూడా షాక్ అయిపోతుంది, ప్రతి ఒక్కరు షాక్ అయిపోతారు. నాన్న ప్లీజ్ నాన్న నన్ను క్షమించండి అంటే దానికి ముందు త్రిపుర చెప్తుంది, ఇంకైనా బుద్ధి తెచ్చుకొని మీ నాన్న పరువు తీయకుండా ఉండు, ఆల్రెడీ ఒకసారి పరువు తీసావు కదా ఇంకొకసారి పరువు తీసి వాడితో పాటు వెళ్ళకు అని చెప్పి చెప్పి ఉంటుంది. కానీ తను మాత్రం క్షమించండి, ఆ శివపార్వతులే మా ఇద్దరిని కలిపారు కాబట్టి ఇక నా ఈ జన్మకి నా భర్త మాత్రం దేవానే, సో తనే నన్ను ఎత్తుక్కుంటూ వచ్చాడు కాబట్టి నేను తనను వదిలిపెట్టను, తనే నా భర్త అని చెప్పేసి వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి తనని హక్ చేసుకుంటుంది. ఇక దాంతో దేవా ఒక చిన్న స్మైల్ ఇచ్చి తనని పట్టుకొని గట్టిగా తను కూడా హక్ చేసుకుంటాడనమాట. ఇక ఇలాగ వీళ్ళిద్దరూ మాత్రము మేము ఎప్పుడు కూడా ఇంకా కలిసే ఉంటాము అని చెప్పేసి వీళ్ళు అనుకుంటూ ఉంటారు.
అంటే ఒకరిని ఒకరు కౌగిలించుకొని చెప్తూ ఉంటే ఇక ఇంటిల్లిపాదికి ఆల్రెడీ కోపం అయితే వస్తుంది కదా. ఇక వీళ్ళిద్దరూ ఈ ఇంట్లో నుంచి కూడా వీళ్ళని గెంటేశారు. నువ్వు మా మాట వినకపోతే ఇక నీతో మాకేంటి పని, నీకు వాడే ముఖ్యం కదా, మేము కాదు కదా ముఖ్యం అని చెప్పేసి వీళ్ళు ఇంట్లో నుంచి గెంటేస్తారు ఆ పెళ్లి మండపం నుంచి. ఇక అక్కడ పరిస్థితి ఎలా ఉందో మీకు తెలుసు కదా. ఆల్రెడీ వాళ్ళ నాన్నగారు మాట ఇచ్చారు భానుకి. ఇక వీళ్ళిద్దరు అంటే మిథునని తీసుకొని దేవా ఆ పెళ్లి మండపానికి వెళ్ళేసరికి అక్కడ వాళ్ళ నాన్న కూడా నీకేమన్నా బుద్ధుందిరా, ఇప్పటి వరకు నా మాట ఎప్పుడూ వినలేదు జీవితంలో, కానీ ఇప్పుడు నాతో మాత్రమే కాదు ఆడపిల్లల జీవితాలతో కూడా నువ్వు ఇలా ఆడుకుంటున్నావు ఎందుకురా, భానుకు మాటిచ్చావు, ఇప్పుడు ఆ భానుకి మాటిచ్చింది పోయింది, నేను మాటిచ్చిన మాటని తప్పాను, ఇక నా జీవితంలో నీలాంటి వాడు నాకు అసలు కొడుకుగా వద్దు అని చెప్పేసి ఆయన అంటాడు. ఇక వాళ్ళ భార్య అయితే ఇదిగో ఈ మనిషి కోసం మా పరువును తీస్తావా అని చెప్పేసి మిథునని నిందించడం స్టార్ట్ చేస్తుంది మన శారద గారనమాట. ఇక ఆవిడ కూడా ఈ అమ్మాయి కోసం మమ్మల్ని అందరినీ నువ్వు మా పరువును తీసేసావు కదా, ఇక మా జీవితంలో నుంచి నువ్వు వద్దురా, మేమేం పాపం చేస్తావు నువ్వు పుట్టావో మాకైతే అర్థం కావట్లేదు, నీలాంటి కొడుకు నేను ఎందుకు కన్నానో అసలుకి, నీలాంటి వాడు నా జీవితంలో వద్దు, మా ఇంట్లో నువ్వు వద్దని చెప్పేసి వీళ్ళు కూడా వాళ్ళని వెలేయడం స్టార్ట్ చేస్తారు. అంటే ఇక ఏంటి, కొత్త కాపురం స్టార్ట్ అవుతుంది మన మిథునకి దేవాకి. కొత్త కష్టాలు, కొత్త బాధలు, కొత్త సంసారం, కొత్త అంతా కొత్తగానే ఉండబోతుంది. ఒక విధంగా ఇది కూడా చాలా మంచిదే, ఎందుకంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి తల్లిదండ్రుల బారి నుండి పక్కకు వస్తే సో వాళ్ళు కష్టాలు పడుతూ అలాగే వాళ్ళ మధ్య కూడా ప్రేమ అయితే చిగురిస్తుంది కదా. ఇక కొత్త స్టోరీని అయితే మనం చూడబోతున్నామేమో, లేదంటే బామ్మగారు తీసుకుని వెళ్ళి హ్యాపీగా వీళ్ళిద్దరిని పెట్టుకుంటుందేమో కొన్ని రోజులు, చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి దేవా మిథున అయితే ఆ పెళ్ళిళ్ళ బారి నుండి తప్పించుకొని ఇద్దరైతే ఒకటవబోతున్నారు. సో ఇక చాలా మందికి చాలా హ్యాపీగా అయితే ఉంటుంది కదా, మంచి ఎండింగే జరిగిందనే చెప్పాలి. ఇక భాను పరిస్థితి ఏంటి, రిషి పరిస్థితి ఏంటి? ఇక రిషి అయితే ఫ్లైట్లో ఎక్కి హ్యాపీగా అమెరికా వెళ్ళిపోతాడు. మరి భాను మరి చూడాలి ఏం జరగబోతుందో అనేది. ఇక నిజంగా వీళ్ళది హ్యాపీ Ending అని చెప్పాలి. ఇక నుంచైనా వీళ్ళిద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమగా నడుచుకుంటే బాగుంటుంది అనేది నేనైతే చెప్తున్నాను. మరి మీకేమనిపించిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.